Practical.
జనరల్‌గా ఒక మనిషి ఇది చెప్పాలంటే కొంచెం స్ట్రాంగ్ అనే చెప్పుకోవాలి. సో, ఒక మనిషి స్ట్రాంగ్ అవ్వాలంటే ఒక ఇన్సిడెంట్ అనేది జరిగితేనే, అంటే <smacks lips> ఒక దెబ్బ పడితేనే కదా మనం నెక్స్ట్ దాన్ని తట్టుకొని నెక్స్ట్ స్టెప్ వేయగలుగుతాము. సో, అలాంటివేమైనా జరిగాయా అని?
లేదు, దెబ్బ అంటే my father expired in 2013.
Okay.
So Uyyala Jampala shooting టైంలో I think that is the biggest incident.
Sorry. Okay. Okay.
అంటే బట్ నేను దానికి కూడా పెద్ద రియాక్ట్ అవ్వలేదు.
ఓకే.
సో బట్ అప్పుడప్పుడు మా ఫాదర్ గుర్తొస్తుంటారు. ఆ మూమెంట్లో నేను రియాక్ట్ అవ్వకపోయినా I get emotional after, సడన్గా గుర్తొస్తారు ఆయన.
హ్మ్. అదేలే. హ్మ్.
సో అది నెక్స్ట్ ఏంటంటే నా ఇన్స్టాగ్రామ్ పేజ్ పోయింది, poolachokka page ఒరిజినల్ పేజ్ పోయింది సమ్ కమ్యూనిటీ గైడ్లైన్స్ వల్ల.
ఓకే.
అప్పుడు నేను కొంచెం బాధపడ్డా. బట్ ఆఫ్టర్ పాయింట్ రియలైజ్ అయ్యా, అయిపోయింది, అవుతూ ఉంటుంది ఇలా నీ చేతిలో. జస్ట్ ఇమాజిన్ కోవిడ్ వల్ల ఇంకా ఏమన్నా అవుతా.
ఎగ్జాక్ట్‌లీ.
సో అలాంటివి ఉన్నప్పుడు nothing is under your control, నీ చేతిలో ఏం లేదు. So you have to be prepared for everything.
హ్మ్.
ఇప్పుడు రేపటి రోజున, రేపే ఆర్ ఈ మూమెంట్లో యూట్యూబ్ సర్వీసెస్ తీసేస్తున్నాము అంటే ఏం చేస్తాం మనం?
<chuckles> ఏం చేయలేం.
But I have that skill set to do other things.
Exactly.
నేను ఫిల్మ్ మేకింగ్ చేయొచ్చు కదా.
Exactly.
So నేను అది ఆపర్చునిటీ లాగా తీసుకుంటా.
ఓకే.
అరే దేవుడు నీకు సిగ్నల్ ఇస్తున్నాడు, దేవుడు whoever is there is giving your signal, బాబు నువ్వు ఇప్పుడు ఇది చేయని.
హ్మ్. ఓకే.
సో అలా ఫీల్ అయ్యి చేస్తాం అంతే.
ఓకే. సో, దేవుడిని నమ్ముతారా?
దేవుడిని నమ్మడం అంటే దేవుడు ఎథీస్ట్, ఇంకా మిగతా కేటగిరీస్ ఉన్నాయి కదా.
హ్మ్.
దేవుడిని నమ్మేవాడు ఒకడు ఉంటాడు, దేవుడిని నమ్మేవాడు అథీస్ట్ అంటారు.
హ్మ్. హ్మ్.
నేనేంటంటే ఒక థర్డ్ కేటగిరీ.
ఓకే.
ఏంటంటే it does not matter for me, దేవుడు ఉన్నారా లేదా నాకు సంబంధం లేదు.
Okay. హ్మ్.
బట్ చిన్నప్పటి నుంచి ఐఎమ్ హిందూయిజంలో పెరిగాను అదంతా.
ఓకే.
సో అది నాకు చాలా ఇష్టం, టెంపుల్స్కి వెళ్ళడం అదంతా.
ఆ! ఓకే.
సో దేవుడు నా it does not matter అంటున్నా.
అంటే ఆయనే ఏదో చేసేస్తాడని మాత్రం నమ్మరు.
నేను బట్ ఏంటంటే బైక్ మీద చిన్నప్పుడు మా డాడీ ముందు కూర్చోబెట్టుకుని, ఒక టెంపుల్ ఉంటుంది మా ఇంటి దగ్గర, పైనుంచి కిందికి వెళ్ళాలి.
హ్మ్.
సో ఆ టెంపుల్ స్తంభం ఉంటుంది అక్కడ, ఏంటి స్లోగా మన హిందూయిజం జై శ్రీరామ్ అలాంటి ఆ శ్లోకం అలా అలా చెప్పాలి అని చెప్పి ఆయన అలవాటు చేశాడు.
శ్లోకం.
సో ఇప్పటికి నేను ఆ వే నుంచి వెళ్ళినప్పుడు అలానే చేస్తా.
ఓకే.
సో బట్ దాని మీదే మనం Aadhaar, I'm not based on that.
Okay. Okay. So, ప్రతీదీ ఏది గూడా అంత సీరియస్‌గా తీసుకోరు మీరు. So, when you are trolling someone మీకెప్పుడన్నా ఏమన్నా ఎదురు దెబ్బలు తగిలాయా?
ఎదురు దెబ్బలు ఏం తగలలేదు ఇప్పుడు దాకా.
ఓకే.
అంటే నేను ట్రోల్ చేసేది <chuckles> పెద్ద పెద్ద వాళ్ళని కదా, వాళ్ళు ఎందుకు నన్ను. బట్ నేను మూవీ రివ్యూస్ ఇస్తున్నా కదా ఇప్పుడు.
ఓకే. హ్మ్.
సో ఆబ్వియస్లీ అందరు majority of the industry is watching, నాకు తెలుస్తుంటుంది వాళ్ళని కలిసినప్పుడు.
ఓకే.
సో వాళ్ళు అప్పుడు నేను అనుకుంటా, రే అంటే నాకు ఎవరైతే నాకు ప్రమోషన్ ఇస్తారో, నేను I promote the film and if the film is bad నేను ట్రోల్ కూడా వేస్తా.
oh
Troll In the sense బ్యాడ్గా చెప్తా మూవీ గురించి నాకు నచ్చలేదని.
okay. అదే.
సో అప్పుడు
Your personal review.
ఎవరైతే నాకు ప్రమోషన్ ఇస్తారో వాళ్ళకి చెప్తారంట ప్రొడక్షన్ హౌస్ వాళ్ళు, ఏంది నా రివ్యూ ఇలా ఇచ్చాడని. సో అప్పుడు నేను చెప్తాను, నేను తీసుకున్న డబ్బులు ప్రమోట్ చేయడానికి, రివ్యూకి నేను డబ్బులే తీసుకోను.
హ్మ్.
సో నా ఇష్టం అన్నట్టు చెప్తా, ప్రమోషన్ అయితే అయింది కదా, నా వల్ల చాలా ప్రమోషన్ అయింది. సో అలా అలా జరుగుతుంది.
హ్మ్.
అప్పుడు నేనేంటంటే ఇప్పుడు వాళ్ళు ఎప్పుడన్నా ఏదైనా ఏఎంబీలో ఎక్కడైనా కలిస్తే నేను ఇలా వెళ్ళిపోతూ ఉంటా.
<laughs> ఎందుకని?
సో మళ్ళీ ఫేస్ ఎందుకు మళ్ళీ ఏమైనా అంటారేమో అని, Not that ఏదో చేస్తారని కాదు, ఎందుకు మళ్ళీ బ్యాడ్గా మెమరీ ఎందుకు అని.
మళ్ళీ ఓకే. ఓకే. చేస్తారని కాదు. ఓకే. ఓకే.
బట్ వాళ్ళు ఏమంటారంటే అలా అయింది, నేను ఇలా వెళ్ళిపోయాను ముందు నుంచి, బట్ చూస్తే నా పక్కనే కూర్చున్నాను వచ్చి ఆ సినిమాలో హీరో.
<laughs> ఓకే.
సో కూర్చుని నేను ఇలా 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 పెట్టా ఇప్పుడు చెయ్యి, నేను ఇక్కడ ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
సో అప్పుడు ఏమైందంటే ఆయన చూశాడు నన్ను, చూసి ఏ ఎందుకు అలా పెడుతున్నావు, నువ్వు కరెక్ట్గా చెప్పావు, మనం ఫ్యూచర్లో మళ్ళీ వర్క్ చేద్దాం అని చెప్పి ఆయన అన్నమాట.
హ్మ్. ఓకే.
సో మనం జెన్యున్లీ చెప్తాం, అది కొంచెం బ్రెయిన్ ఉన్న వాళ్ళకి అర్థమవుద్ది.
అదే. సో, జనరల్‌గా ఇప్పుడు మీ రివ్యూ ఒక వ్యక్తి ఎక్స్‌ప్లెయిన్ చేసేది కావచ్చు, ఒక అభిప్రాయం కావచ్చు, చాలా మందికి నచ్చొచ్చు, నచ్చకపోవచ్చు. సో, ఇప్పుడు మీ కామెంట్ సెక్షన్‌లో గూడా కొట్టేసుకునే వాళ్ళు చాలా మందుంటారు.
అవునవునా.
సో, అలా మీకు బాగా రివ్యూ చెప్పినప్పుడు గాని, లేకపోతే ఏదైనా పోస్ట్ చేసినప్పుడు గాని, మీకు భయంకరమైనగా వచ్చినవేమన్నా ఉన్నాయా?
అంటే బిగ్ బాస్ అప్పుడు నా పేజ్ కొత్త అనమాట, అంటే 5000 ఫాలోవర్స్ ఉండే 2000, ఇప్పుడు సీజన్ 3 అనుకుంటా.
ఓకే. హ్మ్.
అప్పుడు నేను ఒక క్యాండిడేట్ని మంచి పాజిటివ్ వేసేవాడిని, ఇంకో క్యాండిడేట్ని ట్రోల్ చేసేవాడిని.
హ్మ్. ఓకే.
సో పాజిటివ్ వేసిన వాళ్ళు గెలిచారు అల్టిమేట్లీ.
ఓకే.
సో అప్పుడు ఫుల్ వేసుకునే వాళ్ళు నన్ను, ఫుల్ వేసుకునే వాళ్ళు, నీకు సైబర్ క్రైమ్ వేస్తున్నాం మీ మీద, వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు కూడా కాల్ చేసేసి అలాంటివి జరిగాయి.
హ్మ్. అయ్యో! అయ్యయ్యో!
నేను అప్పుడు కొంచెం భయపడ్డా, ఎందుకంటే నా గురించి కాదు, వేరే నా ఫ్రెండ్స్కి ఎవరికో కాల్ చేస్తారు వాళ్ళు.
ఆ! ఓకే. అయ్యయ్యో! ఓకే.
జస్ట్ మా ఫ్రెండ్స్ కాల్ చేస్తే వాళ్ళు ప్యానిక్ అవుతారు కదా.
అవునవును.
సో అలా అలా జరిగింది.
ఓకే. జరిగింది. కానీ you didn't change.
No, తర్వాత ఇంకా ఇంకా పెంచాను నేను డోస్.
<chuckles> <laughs> ఓకే.
ఆఫ్టర్ పాయింట్ ఏమవుతుందంటే, it's no longer about contestant.
హ్మ్.
నాకు అది కాదు, కంటెస్టెంట్కి ఫాలోవర్స్ ఉంటారు కదా, వాళ్ళు ఓవర్ యాక్షన్ చేస్తుంటారు.
హ్మ్. యెస్. అవును.
రే నిన్ను నీకు చూపిస్తా నేను ఏంటో అని చెప్పి వాళ్ళతో ఫైట్.
ఓకే.
సో అలా అలా.
సో, నవీన్ డ్రీమ్ ఏంటి అసలు?
Dream simple.
అంతే.
I want to do whatever I'm doing currently.
అంతే.
ఇప్పుడు ఏంటంటే, చిన్నప్పుడు ఎప్పుడో చదివాను నేను, ఏంటంటే choose one thing, do it for the rest of the life.
Okay.
ఒకటే ఒక సమోసా చేస్తున్నావు అనుకో, సమోసానే రెస్ట్ ఆఫ్ the life చెయ్యి. పిజ్జా అనుకో, పిజ్జానే షూ చేస్తున్నావు అనుకో, shoe. So if I'm able to do this rest of my life, I think చాలు కదా ఇది.
అంతేనా?
ఒక కంపెనీలో మనము 50-60 years or 50-60 years ఎక్కువ కానీ ఒక 30 ఇయర్స్ పనిచేస్తే చాలా సక్సెస్ఫుల్ అయినట్టే కదా ఒకటే కంపెనీ అంటే.
<chuckles> వాల్యూ ఉంటుంది. Yes. Exactly.
So I want to do it like that, అలా చేద్దామని, అదే నా డ్రీమ్.